ఇప్పుడు వస్తున్న ముడతలకైతే ఎక్కువగా రైతులు వాడుతున్న మందులు చూసినట్లయితే డిసైడ్, అబమెక్టిన్, అబాసిన్, దాంతోపాటు సీజ్మెంట్ ఇవి ఎక్కువగా వాడుతూ ఉన్నారు. దాంతోపాటు జై గోల్డ్. ఇవి ఏం పని చేస్తాయంటే మిరపలో ఎక్కువగా ఆకుముడత సమస్యను ఆకుముడత సమస్య రావడానికి ముఖ్య కారణం తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి, పచ్చనల్లి, దాంతోపాటు తామర పురుగు వలన ఎక్కువగా ఈ సమస్య వస్తుంది. సో మిరపలో వాడిన తర్వాత కూడా మిరప మొక్కలు చూడవచ్చు, కంట్రోల్ అయితే అవుతున్నాయి. సో జై గోల్డ్ వాడడం వల్ల ఒకసారి మీరు చూడొచ్చే సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఇప్పటికీ మూడు స్ప్రేయింగ్లు అయితే నాలుగు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నారు రైతన్నలు. మూడో స్ప్రేయింగ్ నుంచే ప్రతిదీ కూడా ఈ మందులను వాడుకోవచ్చు మీరు. ఎర్రనల్లి సమస్య ఉన్నా, ఆకుముడత సమస్య ఉన్నా ఈ అన్నిటికీ ఇది బాగానే పనిచేస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో టాపిక్ చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా మిరప తోట నాటిన కాడ నుంచి, అంటే ఈ తుఫాన్ ఆగిన కాడ నుంచి, వర్షాలు ఆగిన కాడ నుంచి అయితే మొత్తం ఏ మిరప తోట చూసినా కూడా మొత్తం ఆకుముడత సమస్య హెవీగా ఉందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడా ఈ విధంగా ఆకులు అయితే అయిపోతూ ఉన్నాయి. ఏ మిరప తోట చూసినా కూడా మొత్తం ఆకుముడత సమస్యగా మారుతూ ఉంది. సో మిరప తోట నాటిన కాడ నుంచి అప్పుడేం సమస్య లేదు. ఈ వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో తుఫాను మొత్తం అది ఆగిన తర్వాత అయితే అధికంగా ఎండకు ఆకు వెనుక భాగంలో పచ్చనల్లి, ఎర్రనల్లి, దోమ వలన కొద్దిగా వాతావరణం వల్లనే ఇది మొత్తం కూడా ఇది రా ఆకుముడత సమస్య ఎక్కువ రావడం జరిగింది. సో ముడత తెగులు అయితే ఎక్కువగా రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించాలి. చాలా వరకు ఇప్పుడు పెద్ద పెద్ద టెక్నికల్స్ కూడా మందు పిచ్చిగా చేస్తూ ఉన్నారు, అయినా కూడా కంట్రోల్ కావట్లేదు. చాలా మిరప తోటలు చూసినట్లయితే హెవీ కెమికల్, హెవీ టెక్నికల్ మందులు కూడా వాడేసి ఉన్నారు. అయినా కూడా ముడత అనేది ఇచ్చుకోవడం లేదు, ముడత అనేది అలాగే ఉంటుంది. చిట్టాకులు వస్తున్న ఆకులు మొత్తం కూడా ముడుచుకొని ఉంటుంది. కాబట్టి రైతులకు చాలా వరకు ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాక కాకపోవడం చాలామంది రైతులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఫోటో అయితే పెడుతూ ఉన్నారు. సో అందుకని మనం ఇడిచిపెట్టినట్లయితే ఇంకా ఎక్కువ తీవ్రత కలిగి మొత్తం వైరస్గా మొత్తం కాలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతులు గమనించాలి. సకాలంలో మీరు మిరప తోటలో పెగాసస్ డైఫెన్థుయూరాన్ ఉంటుంది, పెగాసస్ స్ప్రే చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు ఇంకా ఉధృతి ఉందని గమనించినట్లయితే ధనుక కంపెనీ డిసైడ్ అనే మందు కూడా పిచికారు చేసుకోండి. పెగాసస్ను డిసైడ్ కలిపి పిచికారు చేయకూడదు. పెగాసస్ ఒకసారి స్ప్రే చేస్తే అందులో మీరు న్యూట్రిషన్ కలిపి పిచికారు చేయండి. డిసైడ్ పిచికారు చేసినప్పుడు అందులో మీరు న్యూట్రిషన్ కలిపి పిచికారు చేయండి. రెండిట్లో డైఫెన్థుయూరాన్ ఉంటుంది కాబట్టి మీరు డిసైడ్ పిచికారు చేసినట్లయితే పెగాసస్ని ఒక రెండు స్ప్రేయింగ్ వరకు ఆపండి. దాని తర్వాత పె ధనుక కంపెనీ డిసైడ్ పిచికారు చేసిన తర్వాత అందులో మీరు ఎన్పికే కానీ మూడు పంతొమ్మిది కానీ లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది న్యూట్రిషన్ కలుపుకొని దాంట్లో పిచికారు చేయండి. ఫంగిసైడ్ సమస్య ఉన్నా కూడా ఫంగిసైడ్ సంబంధించిన ఎం ఫార్టీ ఫైవ్ కానీ యాంట్రాకల్ కానీ దాంట్లో ఫంగిసైడ్ కలిపి పిచికారు చేసుకుంటే ప్రయోజనం ఉంటుంది. దాంతోపాటుగా పోలీస్ అదేవిధంగా ఫిప్రోనిల్ కలిగింది గరుడా కంపెనీ పోలీస్ అనేది ఉంటుంది. సో అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో మీరు న్యూట్రిషన్ కలిపి పిచికారు చేసుకోవడం వల్ల కూడా ముడత సమస్యను కంట్రోల్ చేయవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ అదేవిధంగా ఫిప్రోనిల్ ఉంటుంది కాబట్టి ముడత అదేవిధంగా దోమ రసం పీల్చే పురుగులు అన్నీ కూడా తామర పురుగు నల్లి అన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ మందును కూడా మీరు పిచికారు చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అయితే మొక్క దశ చిన్నగా ఉంది కాబట్టి వంద గ్రాములు వాడినట్లయితే ఎఫెక్ట్ కలిగే అవకాశం ఉంది కాబట్టి నలభై గ్రాములు మాత్రమే వాడుకోండి ఎకరానికి. ఎందుకంటే గరుడా కంపెనీ పోలీస్ అనేది నలభై గ్రాములు సరిపోతుంది. ఇప్పుడు స్టేజ్ కూడా చిన్నగా ఉంది కనుక సో రైతులకు ప్రతిదీ కూడా గమనించినట్లయితే అర్థమవుతుంది. సో ఇది ఎక్కువగా నల్లి, తామర పురుగు, దోమ వలన కూడా మొత్తం మిరపలో కింది ముడత పై ముడత సమస్య ఎక్కువగా ఉంది. ప్రతి మిరప తోట చూసినా కూడా అంతే ఉందని చెప్పొచ్చు మీరు గమనించినట్లయితే. దాంతోపాటు కంట్రోల్ కాకపోతే ఒకవేళ బాగా ముడుచుకున్న మిరప తోటకైతే జై గోల్డ్, అందులో కార్బన్డిజం మాంకోజెబ్ కానీ లేకపోతే ఎం ఫార్టీ ఫైవ్ కానీ, ఈ జై గోల్డ్లో యాంట్రకల్ కానీ ఈ ఫంగిసైడ్ ఏదో ఒకటి కలుపుకొని పిచికారు చేసుకోవచ్చు. ఈ జై గోల్డ్ అనేది ఏం చేస్తుందంటే మిరపలో గ్రోత్, సైడ్ కొమ్మలు, అదేవిధంగా ఈ బాగా గజ్జి ముడతగా అయిన వాటిని కూడా ఈ ముడతను కంట్రోల్ చేసి దాంట్లో ఇగురు అనేది లాక్కొని రావడం జరుగుతుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కింద నుంచి అయితే సైడ్ కొమ్మలు, సైడ్ బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఈ జై గోల్డ్ మందు వాడడం వల్ల రసం పీల్చే పురుగులతో పాటు పచ్చ పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు ఈ పైన కనిపిస్తున్న ముడతలు కూడా కంట్రోల్ అవుతుంది. మొక్క నీట్గా న్యాచురల్గా రావడానికి అయితే ఇది బాగా పనిచేస్తుంది. ఇందులో డెబ్బై శాతం వరకు ఆర్గానిక్ ఆయిల్ ఉంటుంది కాబట్టి మొక్క న్యాచురల్గా రావడానికి అయితే బాగా పనిచేస్తుంది. ఇందులో మీరు కార్బన్డిజం ప్లస్ మాంకోజెబ్ ఫంగిసైడ్ కానీ లేకపోతే యాంట్రాకల్ కానీ లేకపోతే ఎం ఫార్టీ ఫైవ్ ఏదో ఒకటి మాత్రమే, లేకపోతే న్యూట్రిషన్ కలిపి కూడా పిచికారు చేసుకోవచ్చు. ఏదో ఒకటి మాత్రమే కాంబినేషన్. సో అన్నీ కలిపి అయితే పిచికారు చేయకూడదు, రైతులను గమనించాలి. సో ఒకటి మీరు డిసైడ్ పిచికారు చేసుకోండి, లేకపోతే రెండోది డిసైడ్ తర్వాత జై గోల్డ్ను దాంతోపాటు ఈ జై గోల్డ్లో ఏదో ఒక ఫంగిసైడ్ అయితే కలిపి పిచికారు చేసుకోండి, బాగానే పనిచేస్తుంది. సో మొత్తానికి సకాలంలో గమనిస్తూ ఐదు రోజులకు ఒకసారి తడి అందించినప్పుడు మందు పిచికారు చేసుకుంటూ ఉండాలి. మిరప తోట ఎక్కువగా వాడిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ నల్లి తీవ్రత ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మిరప తోటను ఎండబెట్టవద్దు. ఎండబెట్టడం వల్ల ఇంకా ముడత సమస్య ఎక్కువగా వస్తుంది కాబట్టి రైతులను గమనించాలి. కింద కాంప్లెక్స్ వేయండి, పైన మందులు పిచికారు చేసుకుంటూ పోండి. ప్రతి ఐదు రోజులకు ఒకసారి తడి ఆరిపోగానే మళ్ళీ తడి ఇచ్చి పైన మందులు పిచికారు చేయండి. మీరు ఎండ ఎక్కువ ఉందని ఎండలోనే మందు పిచికారు చేయడం వల్ల మొక్కకైతే ప్రయోజనం ఉండదు, రైతులను గమనించాలి. ప్రతిదీ కూడా నీళ్ళ తడి అందించిన తర్వాత మాత్రమే మందు పిచికారు చేయండి. ఉదయం కానీ సాయంత్రం పూట మాత్రమే మందు పిచికారు చేయండి. తప్పకుండా మీరు నీళ్ళ తడి పదను ఉన్నప్పుడు మాత్రమే మందు పిచికారు చేయండి. పదం లేకపోయినప్పుడు మందు పిచికారు చేయకండి. అది ఎంత కాస్ట్ మందు పిచికారు చేసినా కూడా మందు పనిచేయదు, రైతులను గమనించాలి. దాంతోపాటు ఈ పిప్రోనిల్ ఐదు శాతం ఈసీ అందులో ఎసిపేట్ కలిపి కూడా పిచికారు చేసుకోవచ్చు. ఇప్పుడున్న సమస్యలో ఇది కూడా బాగానే పనిచేస్తుంది. పిప్రోనిల్ ప్లస్ ఎసిపేట్ రెండు కలిపి ఆర్తిన్ అంటారు కదా, దాన్ని కూడా మీరు ఈ రెండు కాంబినేషన్లో పిచికారు చేసుకోవడం వల్ల కూడా మిరపలో రసం పీల్చే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, నల్లి, తామర పురుగు అంతా కూడా కంట్రోల్ అయ్యి మొక్క ముడత ఇచ్చుకొని న్యాచురల్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో కూడా మీరు పిచికారీ చేసుకోవడం వల్ల బాగానే యూజ్ ఉంటుంది. ఇదండి ఈరోజు సమాచారం. చాలామంది రైతులు కూడా చుట్టుపక్కల ఏరియాలో మందులు పిచికారీ చేస్తూ వారి యొక్క అనుభవాన్ని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ముడత ఒకటేసారి కంట్రోల్ కావట్లేదు, ప్రతి ఒక్క ఐదు రోజుల్లో ఒకసారి మందు పిచికారీ చేస్తూ ఉండండి. మందు పిచికారీ చేసినప్పుడు కూడా పదును ఉన్నప్పుడు మాత్రమే, తేమ ఉన్నప్పుడు మాత్రమే మందు పిచికారీ చేయండి. తేమ లేనప్పుడు మందు పిచికారీ చేయకండి. ఖచ్చితంగా మీరు నీళ్ళ తడి అందించిన తర్వాత మాత్రమే ఉదయం కానీ సాయంత్రం కానీ మందు పిచికారీ చేయండి. ఈ విధంగా పిచికారీ చేయండి. ఇప్పుడు వాతావరణ పరిస్థితులు మళ్ళీ వర్షం వచ్చిన తర్వాత వాతావరణం చేంజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ ముడత సమస్య కూడా, ముడత తెగులు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా కంట్రోల్ కాకపోయినట్లయితే నాకు నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీరు ముఖ్యంగా జై గోల్డ్ను ప్లస్ ఇందులో ఫంగిసైడ్ కలిపి పిచికారీ చేసుకోండి. ఎంతటి ముడత అయినా సరే కంట్రోల్ అవుతుంది. సో ఇది ఆర్గానిక్ మందు కాబట్టి వాడుకోవచ్చు. సో వాడడం వల్ల ఒకసారి దానిపైన ఎంత ముడత ఉన్నా కూడా ఇచ్చుకు రావడం జరిగింది కాబట్టి మీకు చూపించడం జరిగింది ఈరోజు. సో చూడొచ్చు మీరు, జై గోల్డ్ కూడా బాగానే పనిచేస్తుంది. ఇది ఆర్గానిక్ కాబట్టి కెమికల్తో కెమికల్ వాడిన తర్వాత ఆర్గానిక్ వాడండి. దాని తర్వాత మళ్ళీ వెంటనే ఐదు రోజులకు ఆర్గానిక్ కెమికల్ వాడండి. దోమ, నల్లి, తామర పురుగుకు సంబంధించిన మందు వాడుకోవడం వల్ల ఇది సకాలంలో పైన మళ్ళీ తీవ్రత, రసం పీల్చే పురుగుల తీవ్రత అటాక్ కాకుండా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇదండి ఈరోజు సమాచారం. జై గోల్డ్ ఆర్గానిక్ చెప్పాను కదా, సో జై గోల్డ్ అనే మందు వాడుకోండి. లేకపోతే మీ ప్రాంతంలో దొరికే ఏదైనా సరే గ్రోత్ ప్రమోటర్ వాడుకోవచ్చు. కానీ ఈ జై గోల్డ్ గురించి ఎందుకు చెప్పానంటే ఇది ఖచ్చితంగా చాలామంది రైతులు మా సైడ్లో వాడి రిజల్ట్ బాగుంది, మిరప తోటలు బాగున్నాయి కాబట్టి చాలా చోట్ల రైతులు కూడా వాడారు కాబట్టి వారు ప్రతిదీ చెప్పిన దాన్ని బట్టి వారి యొక్క మిరప తోటను నేను గమనించాను కాబట్టి మిరప తోట బాగుంది. ఎందుకంటే ఎంత గజ్జి ముడత ఉన్నా కూడా దాదాపుగా కంట్రోల్ అయింది కనుక. సో కంట్రోల్ అంటే మీరు చూడొచ్చు ఈ విధంగా అయితే ఉంది. సో ప్రతిదీ కూడా బాగా గజ్జి ముడత ఉన్నా కూడా గ్రోత్ అయితే లాక్కొస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగుల బెడద కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇది న్యాచురల్గా వస్తుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. సో మీరు ఏ మందు వాడుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే నేను ఏ కంపెనీకి వ్యతిరేకత కాదు, ఏ కంపెనీ ప్రమోట్ చేయాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. సో నాకు ఎటువంటి కంపెనీతో లావాదేవీలు కూడా అవసరం లేదండి. ఎందుకంటే నేను ఓన్లీ రైతు వారిగా రైతు ఏం చెప్పారనేది వారిని మాత్రమే చూపిస్తాను. రైతు యొక్క పంటలో వాడిన దాన్ని బట్టి దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఏ విధంగా పనిచేస్తుంది అనేది మాత్రమే చూపిస్తాను. సో మీరు తీసుకున్నా తీసుకోకపోయినా నాకైతే ఎటువంటి ప్రాఫిట్ అయితే ఉండదు. కానీ రైతు పండించాలి, ఏదో ఒక మందు వాడక తప్పదు కాబట్టి ప్రతిదీ కూడా రైతు వాడే దాన్ని బట్టి వారి యొక్క సలహా సూచనలు మిరప తోట ఫీల్డ్ చూసిన తర్వాత మాత్రమే దాని గురించి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు సమాచారం. కనుక ఈరోజు ఎక్కువగా రైతులు పిచికారీ చేస్తూ ఉన్నారు కాబట్టి నేనైతే ఈ మందులను చెప్పడం జరిగింది. ఈ అన్ని మందులను కలిపి ఒకసారి పిచికారీ చేయకండి. నల్లి సమస్య వచ్చినప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఈ మందులను వాడుకుంటూ పంటను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వీడియోలో చెప్పడం జరిగింది.